లోకమంతా బాగుంది, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ శోధనలు, నాకే ఎందుకు ఈ అప్పులు, నాకే ఎందుకు ఈ అవమానాలంటే, నీకే రక్షణ కార్యం జరిగింది, నీవే నిత్య జీవమునకు నిర్ణయించబడ్డావు, నీవే జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నావు, నీవే దేవుని రాజ్య వారసుడ వారసురాలివయ్యావు, నీవు నీ కుటుంబం రక్షణ మార్గంలో ఉంది. అందుకే నిన్ను దేవుడు ప్రత్యేకంగా ట్రీట్ చేస్తున్నాడు. వద్దంటే వదిలేయి, పో, కలిసిపో లోకంలో, నీకు కూడా భోగాలు వస్తాయి, పోదు కానీ పెందలాడి. వద్దా? అట్లయితే నా తండ్రి చేతి కింద ఆయన శిక్షలో శిక్షణలో క్రమముగా ఎదుగు, భద్రముగా ఉంటావు. మూడు సంగతులు చెప్పాడు మత్తు కలిగించేవి. తిండి వలన మత్తు, మత్తు పదార్థాల వల్ల మత్తు, ఐహిక విచారాల వల్ల మత్తు కలుగుతుంది. ప్రపంచమంతా కూడా ఈ మత్తులోకి వెళ్ళబోతుంది. నా పిల్లలారా మీరు జాగ్రత్త అన్నాడు. మీరు ఆ మత్తులోకి వెళ్లకుండా, మందులు కాకుండా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మెలకువ అంటే ఏంటి? చురుగ్గా ఉండండి, మత్తులై ఉండకండి, మంపుగాళ్ళై ఉండకండి. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నానన్నాడు యేసయ్య. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ప్రేమించు వారిని అందరినీ, నేను ఎవరిని ప్రేమిస్తున్నానో బాయ్, నేను ఎవరిని ప్రేమిస్తున్నానో వాళ్ళని ఏం చేస్తున్నానో చూడండి అంటున్నాడు. చూడు అక్కడ.
నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను.
ఏమయ్యా, ప్రేమించే వాళ్ళకి నొప్పి తగలకుండా చూసుకుంటారు, కానీ గద్దించి శిక్షించడం ఏమిటాయా? ప్రేమిస్తున్నాడు కాబట్టి గద్దింపులో ఉంచాడు, శిక్షలో ఉంచాడు. శిక్ష అంటే శిక్షణము, శిక్ష అంటే శిక్షణము. పాడు కాకుండా, నాశనం కాకుండా, నశించిపోకుండా, భ్రష్టత్వం కాకుండా, భక్తిహీనులం కాకుండా కృపగల దేవుడు మనల్ని నానావిధ శ్రమలలో నడిపించుట మనకెంత క్షేమము, ఎంత మేలు. అబ్బా, అన్యులు సమృద్ధిగా దీవించబడుతున్నారన్న. సొదొమ గొమొర్రా వాళ్ళు కూడా బాగా దీవించబడ్డారు. నోవా దినములలో కూడా జనులు తినుచు, త్రాగుచు, కొనుచు, అమ్ముచు, నాటుచు, కోయుచు, పెండ్లికిచ్చుకొనుచు, పెండ్లి చేసుకొనుచు సూపర్గా ఉన్నారు.
మరి వాళ్ళని బట్టి కూడా మెచ్చుకుందామా? ఒక్క దెబ్బలో పోయారు మొత్తం. కానీ నోవా నవ్వుల పాలయ్యాడు. తన ధనాన్ని రక్షణ ఓడ కొరకు సిద్ధపరచుకోవడానికి పెట్టేసుకున్నాడు. నోవా సమాజంలో తృణీకరించబడ్డాడు. కానీ మిగిలినోళ్ళు బాగున్నారు. కానీ ఒక్క దినమందే మొత్తం నశించిపోయారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదని యేసయ్య చెప్పాడు. ఎంతమంది గుర్తుంది? అరే రే రే రే, దేవుడి దగ్గరికి వచ్చి మోకాళ్ళు లేస్తే చాలు, ప్రభువా ఖచ్చితంగా ప్రార్థన ముగించేలోపు ఒక్క ముక్కన్నా సరే సమృద్ధి దయచేయి ప్రభువా, సమృద్ధి దయచేయి, కరువు అన్నది లేకుండా చేయి ప్రభువా, ఆర్థికపరమైన ఆశీర్వాదం దయచేయి ప్రభు అని అడగకుండా లెగుస్తాం. నా దేవుడికి తెలుసు ఎంతవరకు నీకు బరువు ఉంచాలో, నీ బరువుని ఎప్పుడు తొలగించాలో నా దేవుడికి తెలుసు. నువ్వేం గందరగోళం కావాల్సిన అవసరంలా, ఇబ్బంది పడాల్సిన అవసరంలా. కొంతమంది ఒక పక్క అప్పులు పెట్టుకుంటారు, ఒక పక్క ఆస్తులు పెట్టుకుంటారు. ఒక పక్క అప్పులు పెట్టుకుంటారు, ఒక పక్క ఆస్తులు పెట్టుకుంటారు. మనశ్శాంతి పాడు చేసుకుంటారు. పోతే పోయినాయి ఆస్తులు, అవసరమైతే తెగనమ్మి నీ మీద బరువు తీసేసుకో. ఆస్తులు లేకపోయినా ఉండటానికి తినటానికి అంత ఆహారం దొరికి ప్రశాంతంగా నెమ్మదిగా నీ బతుకు సాగిపోతే స్తోత్రం. అలా కాకుండా నీవు సమృద్ధి చేత నింపబడి తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచు అన్న మెట్టికి వెళ్ళిపోయావంటే చివరికి వాళ్ళ అంతస్తులోకి వెళ్ళిపోతావు, దేవుని ఉగ్రతకు పాత్రమవుతావు. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ మీకు బైబిల్లోనే చూపించా. ఈ మాట కూడా నేను ఇందాక మూలవాక్యంలో చదివించిన దానిలో ఉంది. తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారముల వలనను మీరు మందులు కాకుండా చూసుకోండి అన్నాడు. మందులు అంటే మందులు అంటే మందబుద్ధి గలవారు కాకుండా చురుకుగా ఉండేటట్టు చూసుకోండి అన్నాడు. అంటే మూడు విధాలుగా మనం మత్తులం కావద్దు. తిండి వలన మత్తులము, అలాగే మత్తు పదార్థాల వలన మత్తులము, మూడవది ఐహిక విచారములనే మత్తు, ధనమోసం అనే మత్తు. ఐహిక విచారాలు ఇక చాలా మత్తులు ఉన్నాయి. ఈ మత్తులలో మీరు మందులు కాకుండా చూసుకోండి అన్నాడంటే ఆ దినములలో అనేకులు అలాంటి మత్తులోకి వెళ్ళిపోయే అవకాశం ఉందని ప్రభు చెప్పకనే చెప్తున్నాడు ఈ మాట దగ్గర.
ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? విలయాలు ఒక పక్క, భూకంపాలు ఒక పక్క, యుద్ధాలు ఒక పక్క, పరిశుద్ధులకు హింసలు ఒక పక్క, ఇవన్నీ కాక రాను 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 మానవ నాగరికత అభివృద్ధి చెంది అందరికీ కూడా సమృద్ధిగా డబ్బు రాబోతుంది, సమృద్ధిగా సుఖాలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఒకప్పుడు మనుషుల యొక్క నగ్న చిత్రాలు చూడాలంటే సినిమా హాళ్లకు వెళ్ళేవాళ్ళు, ఆ చిత్రాలు వేసేవా సినిమా హాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి చూసేవాళ్ళు. ఈరోజు అందరి చేతుల్లో సెల్ ఫోనుల్లో నగ్న చిత్రాలు అందుబాటులోకి వచ్చాయి. ఎంత సౌకర్యం వచ్చేసింది మనుషుల చేతుల్లోకి అందుబాటులోకి వచ్చిన తర్వాత పసి పిల్లలని కూడా చూడకుండా పసి పిల్లలని కూడా చూడకుండా దారుణాలు చేస్తూ ఉన్నారు. సంవత్సరం బిడ్డల్ని కూడా పాడు చేసేటువంటి నీచ సంస్కృతి పెరిగింది. ఎందుకు ఇంత విచ్చలవిడిగా అయిపోయింది? మొన్న ఒక సోదరి దేవాలయం దగ్గరికి వెళ్ళింది, గుడికి పూజ చేసుకుందామని. పాపం రాత్రి వేళ ఏదో భజన కార్యక్రమం పెట్టారు, జాగారం చేస్తూ ఉన్నట్టున్నారు. వాష్రూమ్కి వెళదామని వెళ్తే లాక్ చేసి ఉన్నాయి. సమీప చట్టంలోకి వెళ్ళింది. ఒకడు చూసి మిగిలిన ఆరుగురికి ఫోన్ చేశాడు. మొత్తం ఏడుగురు వచ్చి ఆమెను పాడు చేశారు అతి కిరాతకంగా. కనీసం మనుషుల్లా కూడా ప్రవర్తించకుండా పశువుల్లాగా, అయ్యా నా గొంతెండిపోతుంది, దాహం అవుతుంది అయ్యా అని అంటే న్యూస్లో ఇచ్చాడు, యూరిన్ తాగించారు ఆమెకి. ఆడ మనిషికి భద్రత లేదు ఎక్కడ, దారుణాతి దారుణం. ఈ బయటికి వచ్చేవి కొన్ని, బయటికి రానివి ఎన్నో ఎన్నెన్నో. ఇంత హేయమైనటువంటి పరిస్థితిలోనికి సమాజం దిగజారిపోతుంది. మన కళ్ళ ముందు చూస్తున్నాం. ఇవి రాను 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 మనుషులకి ఈ సౌకర్యాలు, ఈ భోగాలు ఎక్కువైపోతాయి. ఇప్పుడు చేతిలో వచ్చింది పాప ప్రపంచమంతా. ఒకడు పూర్తిగా నాశనం కావాలన్నా సెల్లు ద్వారానే, ఒకడు రక్షణ పొందే ఛాన్స్ కూడా ఆ సెల్లు ద్వారానే ఉంది. మనం ఎలా వాడుతున్నామో ఆ విధంగా అది మనల్ని నాశనం చేయడానికి కానీ లేదా మనల్ని బ్యాలెన్స్ చేయడానికి కానీ అది ఉపయోగపడుతుంది. రాను రాను ఈ సౌకర్యాలు ఇంకా ఎక్కువై మనుషులంతా కూడా నాశనం అవటానికి సిద్ధమైపోయే పరిస్థితి ఉందని ప్రభువారు తన గ్రంథమందు రాయించాడు. ఇవన్నీ మీకెందుకు చెప్తున్నానంటే, ఆ దినము సమీపించే కొలది మీరు మెలకువగా ఉండండి అని కొన్ని మాటలు చెప్పాడు. దాన్ని మీ దృష్టిలోనికి తీసుకొస్తున్నా.
దేవుడు తన పరిశుద్ధులను ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు. మళ్ళీ చెప్తున్నా, దేవుడు తన పరిశుద్ధులను ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు. ఆ బ్యాలెన్స్లో భాగంగానే లోకమంతా భోగాలలో మునిగిన మనల్ని అయితే శ్రమ కొలిమిలో ఉంచుతాడు. ఏంటి అని పాయింట్అవుట్ చేయకూడదు దేవుణ్ణి. నీ తండ్రి చేయు శిక్షను తృణీకరింపవద్దు అన్నాడు. నాకే ఎందుకిలా, లోకమంతా బాగుంది, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ సమస్యలు, నాకే ఎందుకు ఈ శోధనలు, నాకే ఎందుకు ఈ అప్పులు, నాకే ఎందుకు ఈ అవమానాలంటే నీకే రక్షణ కార్యం జరిగింది, నీవే నిత్య జీవమునకు నిర్ణయించబడ్డావు, నీవే జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నావు, నీవే దేవుని రాజ్య వారసుడ వారసురాలివయ్యావు, నీవు నీ కుటుంబం రక్షణ మార్గంలో ఉంది. అందుకే నిన్ను దేవుడు ప్రత్యేకంగా ట్రీట్ చేస్తున్నాడు. వద్దంటే వదిలేయి, పో, కలిసిపో లోకంలో, నీకు కూడా భోగాలు వస్తాయి, పోదు కానీ పెందలాడి. వద్దా? అట్లయితే నా తండ్రి చేతి కింద ఆయన శిక్షలో శిక్షణలో క్రమముగా ఎదుగు, భద్రముగా ఉంటావు. జాగ్రత్త. సమాజములో కొన్ని సంభవాలు కనపడుతున్నప్పుడు లేఖనములు నెరవేరుతున్నాయని నీ బల్బు వెలగాలి. మేమంతా దేవుని యందు భయభక్తులు కలిగి నోవహు కుటుంబం వలె మేము జాగరూకులమై ఉండాలి. మెలకువగా ఉండండి అంటే నోవహును చూసి నేర్చుకోవచ్చండి. అంతా చెడిపోతున్నా సరే నోవా ఫ్యామిలీ మాత్రం భక్తిని కోల్పోలేదు. నోవా తన ఇంటి వారిని భక్తిలో కట్టుకున్నాడు, ఆత్మీయతలో కట్టుకున్నాడు, దేవుని యందు విశ్వాసంలో కట్టుకున్నాడు. తన భార్యని, ముగ్గురు కొడుకుల్ని, కోడళ్ళని, మొత్తం ఎనిమిది మంది. ఒకవేళ నోవా బ్యాలెన్స్గా ఉండకపోతే మొత్తం చెడిపోయేవాళ్ళు వాళ్ళు కూడా ఏడుగురు. మరి అంతే కదండి, చుట్టూ సమాజం అంతా చెడిపోయినప్పుడు నోవా ఒకడు భక్తిలో నిలిచి తన ఇంటి వారందరినీ ఆ భక్తిలో బ్యాలెన్స్ చేసుకున్నాడు. నీ కుటుంబం అంతా ఆత్మీయంగా భక్తిగా ఉంటే దేవునికి స్తోత్రం, లేకపోతే కనీసం నువ్వైనా నిలిచి నీ కుటుంబాన్ని హెచ్చరించుటలో, వారిని గద్దించుటలో, బుద్ధి చెప్పుటలో, వారిలో భక్తిహీనత ప్రవేశించకుండా వారిని కాచుకునుటలో నువ్వు మెలకువగా ఉండాలి. ఓ తల్లి, ఓ తండ్రి, ఓ అన్న, ఓ తమ్ముడు, ఓ కుమారుడా, ఓ కుమారి, జరుగుతున్న సంభవాలన్నీ చూస్తున్నప్పుడు మందాకా రాలేదులే, మన దగ్గర జరగలేదులే అని ఒకవేళ టీవీ ఛానల్లో వస్తున్న ప్రోగ్రామ్స్ చూసి ఎంజాయ్ చేస్తున్నారేమో. ఆ సంభవాలు మన దగ్గర జరుగుతాయి. అప్పుడు ఎలాంటి పరిస్థితి ఉంటుందో ఊహించండి. మన దగ్గర జరిగితే, అదే ప్లేస్లో మనం ఉంటే.
ఒక పక్క ఇవి జరుగుతున్నా మరో పక్క అభివృద్ధి చెందుతుంది, అందరికీ పైసలు వస్తాయి గనక మత్తులో మత్తులు అవుతారు గనక అది మీకు ప్రాప్తించకుండా జాగ్రత్త పడండి అని చెప్పాడు. నీకెంత సౌండ్ వచ్చినా, నీకు ఎన్ని పైసలు వచ్చినా సరే నువ్వు నీ జీవన విధానం బ్యాలెన్స్ కోల్పోవద్దు. రెండు చేయమన్నాడు, ఒకటి ప్రార్థన చేయమన్నాడు, రెండు మెలకువగా ఉండమన్నాడు. హల్లెలూయా. నీకు సమృద్ధి వచ్చిందనుకో, ఒత్తిళ్ళు తగ్గినాయి అనుకో, ఆటోమేటిక్గా ప్రార్థన పట్ల ఆసక్తి తగ్గిపోయింది. ఎందుకంటే మన ప్రార్థనా జీవితం అంతా కూడా సమస్యలతో లింక్ అయి ఉంటుంది. అది మన దరిద్రం. సమస్యలు తీవ్రంగా ఉంటే ప్రార్థన కట్టలు తెంచుకుంటుంది. కన్నీటి ప్రార్థన భారం. సమస్యలు తక్కువగా ఉన్నాయనుకో, ప్రార్థన చేసే అవసరం ఏముంది? ఇలాగా సమస్యలకి ప్రార్థనకి లింకు పెట్టుకొని కూర్చున్నందున వాడేసే మంత్రం ఏందో తెలుసా? సమస్యలు సాల్వ్ అయ్యేటట్టుగా వాడు ప్లాన్ చేశాడంటే చాలు, సమస్యలు పోతే అమ్మాయి కూర్చుంటుంది కదలకుంటే, ప్రార్థన లేదు దాన్ని బొందాలు లేదు అనుకున్నాడంటే వేస్తాడు, ఆ పని చేస్తాడు. ఏం లేదు, నాలుగు మెతుకులు రాల్చాడంటే అవుట్, కడుపు నిండిందంటే ప్రార్థన ఎగ్గొడతాం. అరే మా ఫ్యామిలీలో నేను చూశానండి, నా కుటుంబంలో నేను చూస్తున్నాను, ఇప్పుడు కూడా చూస్తున్నాను. బాగా తట్టడప్పులు అయినప్పుడు, ఊపిరి సలపనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరినన్నా కదిలించి మోకాళ్ళ మీదే కనపడ్డారు. బాగా భక్తిగా ప్రార్థన, ఎవరికి వాళ్ళు పర్సనల్ prayer, ప్రభువా ఈ పరిస్థితుల్లోంచి బయటే తండ్రి అని. శ్రమలు తీరిపోయినాయి, సమస్యలు పోయినాయి, ఏంది బాధలు తక్కువ అయిపోయినాయి, ఏంది ఇప్పుడు ఏదన్నా ప్రెజర్ ఉంటే గింటే నాకు ఉంటుంది, మిగిలిన వాళ్ళకి లేదు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు నేను స్టార్టింగ్లో చూసినంత ప్రార్థన అనుభవంలో అయితే ఇప్పుడు నాకు కనపడట్లా. సభాముఖంగా చెబుతున్నా, ఎందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు? ప్రార్థనా జీవితంలో అంతకుముందున్న ఫోర్స్ ఇప్పుడు ఎందుకు లేదు అంటే, వీళ్ళ ప్రార్థనా జీవితం నాటి సమస్యలను ఆధారం చేసుకొని ఉన్నందున సమస్యలు ఉన్నప్పుడు మండింది వాళ్ళ ప్రార్థనా జీవితం, సమస్యలు పోయిన తరువాత ఎండింది. ప్రార్థన విషయంలో అంత తీవ్రత లేదు. మళ్ళా వాళ్ళు ప్రార్థన చేయాలంటే ఏం రావాలి? అగసాట్లు రావాలి, మళ్ళా కొత్త అప్పులు కావాలి, మళ్ళా ఆ బరువు నెత్తిన భారం అవ్వాలి ఇశ్రాయేలు శ్రమలాగా. అప్పుడు మళ్ళీ ఎక్కడోళ్ళు ఎక్కడ హల్లెలూయా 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 అనుకుంటా లైన్లోకి వస్తారు. అయితే ఈసారి నా కుటుంబానికి నేను అలా చెప్పలా. నా కుటుంబానికి నేను ఏం చెప్పానంటే, సమస్యలను, బాధలను, శ్రమలను ఆధారం చేసుకొని మన ప్రార్థనా జీవితం ఉండకూడదు. దేవునితో మనకున్న అనుబంధాన్ని బట్టి మన ప్రార్థనా జీవితం ఉండాలి. దేవునితో మనకున్న రిలేషన్ని బట్టి, అనుబంధాన్ని బట్టి ప్రార్థనా జీవితం ఉండాలి. కానీ మన సమస్యలను ఆధారం చేసుకొని ప్రార్థనా జీవితం ఉండరాదు అని నేర్పా.
ఇప్పుడు నేను చెప్పే చాలా సంగతులు నీకు అనుభవాలు, నీ అనుభవాలు నాకెట్టా తెలుసు అంటే నేను కూడా ఫేస్ చేశా కాబట్టి తెలుసు నాకు. నన్ను చూస్తా, ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తా, ఎవరి సైకాలజీ ఎలా మారిందో చూస్తా. కడుపు మండినప్పుడు వీళ్ళు ఎట్ట ఫీల్ అయ్యారు, కడుపు నిండినాక వీళ్ళు ఎట్ట తయారయ్యారు, ఎవరి అనుభవాలు ఎలా మారినాయి, అసలు వీళ్ళ సైకాలజీలు ఎలా ఉన్నాయి. అప్పుడప్పుడు కొన్ని రాళ్ళు వేసి కూడా ట్రై చేస్తా. ప్రార్థనా జీవితం దేంతో ముడిపడి ఉండాలి? సమస్యలతో ముడిపడి ఉండాలా? అట్లయితే సమస్యలు తీరిన తర్వాత పో పోతుంది. సమస్యలతో కాదు, దేవుని మీదున్న ప్రేమ అనుబంధంతో ఆ అనుసంధానమై ఉండాలి ప్రార్థనా జీవితం.